Hello all, welcome to myhomestories. AarogyameMahabhagyam. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మనం తీసుకునే ఫుడ్, డ్రింక్స్ చాలా కేర్గా తీసుకోవాలి కదా. సమ్మర్లో మన బాడీకి రిఫ్రెష్మెంట్స్ ఇచ్చేవి జ్యూసెస్. సో ఈరోజు నేను ఒక కోల్డ్ ప్రెస్డ్ జ్యూస్ అన్ని చూపిద్దాం అనుకుంటున్నాను. దీన్ని నేను 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్ పీసెస్ని ఇక్కడ వేస్తాము. అవి నీట్గా ఇక్కడ బ్లెండ్ అయిపోయి వన్ సైడ్ నుంచి పల్ప్ వచ్చేస్తుంది అండ్ వన్ సైడ్ నుంచి జ్యూస్ అనేది ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. 100% జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసేస్తుందండి. పల్ప్ చాలా డ్రైగా వస్తుంది మీకు. కోల్డ్ ప్రెస్డ్ టెక్నాలజీ వలన ఫ్రూట్స్ అండ్ వెజ్జెస్లో ఉండే విటమిన్స్, మినరల్స్ అన్నీ కంప్లీట్గా దొరుకుతాయి మనకి. స్లో ప్రాసెస్తో జ్యూస్ తీస్తుందండి ఇది. Very less noise and cleaning also very easy అండి. మెయిన్ థింగ్ ఏంటంటే గట్టిగా ఉండే బీట్రూట్, క్యారెట్, యాపిల్తో కూడా 100% జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది. ఈరోజు నేను ABC juice చేస్తున్నాను. డైలీ ఇలా ఏదో ఒక జ్యూస్ తీసుకుంటాము. సో మీకు కూడా ఈ ప్రాసెస్ చూపిద్దామని, ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. గుడ్ హెల్త్ కోసం cold press juicer is a good investment అండి. ABC juice గురించి అందరికీ తెలిసిందే. ఇది మార్నింగ్ తీసుకుంటే చాలా మంచిది. మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. బాడీని డీటాక్స్ చేస్తుంది, ఎనర్జీని ఇస్తుంది అండ్ డైలీ దీన్ని తీసుకుంటే స్కిన్ గ్లో కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, ఎంత మంచిగా ఫ్రెష్ జ్యూస్ వచ్చేస్తుంది without any pulp. Pulp separate అయిపోతుంది. సో మనకి చాలా ఈజీగా మనం ఈ డ్రింక్ని తీసేసుకోవచ్చు. ఇంత మంచి జ్యూసర్ అండ్ హెల్తీ డ్రింక్ని మీరు కూడా తప్పక ట్రై చేస్తున్నారని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel and do like and share. Thank you.